హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఆషాడమాసం గోరింటాకు బాగా ఎర్రగా పండాలంటే ఎలా చేయాలి అనేసి చూద్దామండి. నేనైతే ఊరు వచ్చాను కదా, ఊరు వెళ్ళినప్పుడు మా పెద్దమ్మ వాళ్ళ ఇంటి దగ్గర గోరింటాకు చెట్టు అయితే ఉందన్నమాట. అక్కడైతే గోరింటాకు ఈ విధంగా కోసుకున్నాను. సో ఇది చూడండి, ఇక్కడ బెంగళూరుకి తెచ్చేలోపు ఇలా అయితే అయిపోయిందనమాట. యాక్చువల్గా ఇంకేం చేద్దామండి, బెంగళూరులో మాకు ఇక్కడ చిక్కదు గోరింటాకు. అందుకనేసి ఇలా ఊరు వెళ్ళినప్పుడైతే నేను కావాల్సినవి ఇలాంటి ఆకులన్నీ తెచ్చుకుంటాను. సో ఇదైతే ఫ్రెష్గానే ఉంది, మధ్య మధ్యలో ఒక ఆకు అయితే నలిగిపోయిందనమాట. చూడండి. సో దీన్ని అయితే ఇప్పుడు మనం గ్రైండ్ చేసుకుందాం. దీంట్లోకి ఇప్పుడు నేను చెప్పే వేస్తే చాలన్నమాట, బాగా పండుతుంది. ఒక తమలపాకు తొటెము, 2 వక్కలు, కొంచెం సున్నం, కొంచెం మజ్జిగ, అంతే అండి. ఇవి వేస్తే చాలన్నమాట. మా నానమ్మ అయితే మా నానమ్మ వాళ్ళ కాలంలో ఇలా వేసి రుబ్బిచ్చేవాళ్ళు. మేము పెట్టుకుంటే చాలా ఎర్రగా పండేదనమాట. ఇప్పుడు వస్తున్న మెహందీలు అయితే అవి ఒక 2 డేస్ బాగుంటాయండి. థర్డ్ డే చూస్తే చెయ్యి అంతా మనకే మన చేయి చూసుకోవాలంటే మనకే గలీజ్గా ఉంటుంది కదా, ఒక పొరుకులాగా అనిపిస్తుంది. సో అలా లేకుండా ఇది న్యాచురల్ గోరింటాకు అయితే ఎన్ని రోజులకైనా సరే ఒకేలా ఉంటుంది కదండి. ఇది పెట్టుకుంటే మనకి అలా పొరుకు పొరుగ్గా ఏమనిపించదు, కలర్గానే ఉంటుంది. అందుకనేసి నేను ఈ న్యాచురల్ గోరింటాకు అయితేనే ఇష్టపడతానండి. సో దీన్ని అయితే ఈ విధంగా గ్రైండ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక్క సున్నం, మజ్జిగ వేసాను. నాకైతే తమలపాకు తోటం చిక్కలేదు. సో ఈ మూడు వేసి ఇలా గ్రైండ్ చేసుకున్నాను. ఇక ఎందుకు ఆలస్యం, ఇక పెట్టుకునేద్దామండి. చూడండి, అసలు ఒక్క చేతికి పెట్టుకుంటూనే నా ఫింగర్స్ చూడండి ఎలా కలర్ వచ్చాయో. ఒకే ఒక చేతికైతే నేను పెట్టుకున్నాను, ఇంతలోనే ఫింగర్స్ అయితే ఎర్రగా అయిపోయిందనమాట. ఇది చాలా బాగా పండుతుందండి ఇలా చేసుకుంటే. అందులో నాది హీట్ బాడీ కూడా. హీట్ బాడీ వాళ్ళకి బాగా త్వరగా అంటుతుంది, కోల్డ్ బాడీ వాళ్ళకి కూడా బాగా అంటుతుంది. వాళ్ళైతే ఇంకా ఇంకా మీకు బాగా పండాలి అంటే మధ్య మధ్యలో గోరింటాకు డ్రై అవుతూ ఉంటుంది కదా పెట్టుకున్నాక, అప్పుడప్పుడు చక్కెర నీళ్ళు కాస్త జీలకరించుకోండి, అంతే, చాలా బాగా పండుతుంది. నేనైతే 1 అవర్కే కడిగేసాను. మళ్ళీ నైట్ అంతా అయితే బెడ్ అంతా గలీజ్ చేసుకుంటా ఆకంతా పడుతుంది కదా, అందుకనేసి 1 అవర్కే కడిగేసాను. 1 అవర్ కడిగినా కానీ నాకు చాలా బాగా అంటిందండి. చూడండి, 1 అవర్కి నాకు ఈ విధంగా అయితే పండిందనమాట. ఒక హ్యాండ్కి నేను పెట్టుకున్నాను, ఇంకో హ్యాండ్కి మా హస్బెండ్ పెట్టారు. ఇంతే ఫ్రెండ్స్, ఈ స్మాల్ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.